హాయ్ Voice5 viewers, మీరు డెవలప్ అవ్వాలంటే ఏ వ్యాపారం చేయాలో, లేదంటే ఏ బిజినెస్ చేయాలో, లేదంటే ఏమైనా పని చేయాలో, ఇందులో మనకు ఆదాయం వస్తుందా, మనం దీంట్లో జీవించగలమా అని 100 రకాలుగా ఆలోచిస్తారు. కానీ 100 రకాలుగా ఆలోచించాల్సిన రోజులు పోయాయి. కేవలం 10 రూపాయలు ఉంటేనే మీ జీవితం మారిపోతుంది అంటున్నాడు ఈ గురువుగారు. అది ఎలాగో ఈ వీడియో చూడండి. చిన్న వాళ్ళ నుంచి పెద్దవాళ్ళ దాకా మీ తలరాతలే మార్చేస్తుందంట ఈ ఉంగరం. 10 రూపాయలతో మీరు ఎక్కడికో వెళ్ళిపోవచ్చు. అది ఏంటో మీరే చూడండి.
మీ వ్యాపారంలో లాభం కలుగుతుంది. ఛాలెంజ్ చేసి చెప్తున్నారు. మా గురువు గారి ఆజ్ఞ మేరకు నాయనా, ఈ ఉంగరం ఎన్నో మహిమలున్నాయి, ఎన్నో సంవత్సరాల తపస్సు ఫలితం ఇది. మించి అమ్మకూడదు అన్నారు. అందుకే మేము 10 రూపాయలకే అందిస్తున్నాం. రండి అమ్మలారా, అక్కలారా, అయ్యలారా, మీ కుటుంబ సమేతంగా రండి, ఈ ఉంగరం ధరించండి. పిల్లలు, పెద్దలు, ఆడవాళ్ళు, మగవాళ్ళు, ముసలి వాళ్ళు, ఎవరైనా, ఏ వయస్సు వారైనా, ఏ మతస్థులైనా అందరూ ధరించవచ్చు. వారికి మీ పిల్లలకు ఉంగరం ధరిస్తే 40 రోజుల్లో మీ పిల్లలకు జ్ఞాపక శక్తి పెరుగుతుంది, చక్కగా చదువు నేర్చుకుంటారు, అభివృద్ధి సాధిస్తారు.
ఉంగరం ఒకటేయండి.
అలాగే మీరు సంపాదించిన డబ్బులు చేతికి అందాలంటే ఈ ఉంగరం ధరించండి. 40 రోజుల్లో మీరు తొలగించినచో ఈ ఉంగరం మీకు వాపస్ తీసుకునబడును.
ఇదో గురుగారు.
40 రోజుల్లో మీకు అనుకున్నవి నెరవేరకపోతే, మీ సమస్యలు పరిష్కారం కాకపోతే మీ వ్యాపారంలో లాభం కలుగుతుంది. ఛాలెంజ్ చేసి చెప్తున్నారు. మా గురువు గారి ఆజ్ఞ మేరకు నాయనా, ఈ ఉంగరం ఎన్నో మహిమలున్నాయి, ఎన్నో సంవత్సరాల తపస్సు ఫలితం ఇది. మించి అమ్మకూడదు అన్నారు. అందుకే మేము 10 రూపాయలకే అందిస్తున్నాం. రండి అమ్మలారా, అక్కలారా, అయ్యలారా, మీ కుటుంబ సమేతంగా రండి, ఈ ఉంగరం ధరించండి. పిల్లలు, పెద్దలు, ఆడవాళ్ళు, మగవాళ్ళు, ముసలి వాళ్ళు, ఎవరైనా, ఏ వయస్సు వారైనా, ఏ మతస్థులైనా అందరూ ధరించవచ్చు. వారికి మీ పిల్లలకు ఉంగరం ధరిస్తే 40 రోజుల్లో మీ పిల్లలకు జ్ఞాపక శక్తి పెరుగుతుంది, చక్కగా చదువు నేర్చుకుంటారు, అభివృద్ధి సాధిస్తారు.
ఉంగరం ఒకటేయండి.
అలాగే మీరు సంపాదించిన డబ్బులు చేతికి అందాలంటే ఈ ఉంగరం ధరించండి. 40 రోజుల్లో మీరు తొలగించినచో ఈ ఉంగరం మీకు వాపస్ తీసుకునబడును.
ఇదో గురుగారు.
40 రోజుల్లో మీకు అనుకున్నవి నెరవేరకపోతే, మీ సమస్యలు పరిష్కారం కాకపోతే.